హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజు. Welcome to our JBR Business and Tech channel. Friends, ముందుగా ట్రెజర్ ఎన్ఎఫ్టీని సద్వినియోగం చేసుకుంటున్న సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలండి. ట్రెజర్ ఎన్ఎఫ్టీలో గత కొద్ది రోజులుగా విత్డ్రాల్ అంశం మీద చాలా పెద్ద చర్చ నడుస్తుంది. చాలామందికి విత్డ్రాల్ అవ్వటం లేదు. అండ్ సంస్థ వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు విత్డ్రాల్ విషయంలో కొత్త కొత్త అప్డేట్స్ తీసుకొస్తూనే ఉన్నారు. TRC20 కానివ్వండి, BEP20 కానివ్వండి, అండ్ Solana కానివ్వండి, ఇలా కొత్త కొత్త అడ్రస్లు అప్డేట్ చేయండి అని చెప్పి ఆ సమయాన్ని ఇంకా పెంచుతూనే ఉన్నారు. ఇప్పుడు రీసెంట్గా మరొక పెద్ద బాంబు పేల్చారు, ఓకేనా? దీంతో చాలామంది సభ్యులు ఏంటంటే వాళ్ళ వాళ్ళ హృదయాల్లో ఈ Treasure NFT సంస్థ ఉంటుందా ఉండదా అన్న ఒక ఆలోచన అయితే వాళ్ళ మనసులో కలిగింది. సో ఇప్పుడు అసలు ఇప్పుడు ఏం జరిగింది ఏంటనేది ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ముందుగా మనము Treasure NFT లోపలికి వెళ్దాము. ఇక్కడ చూడండి, మనము Treasure NFT లోపలికి వెళ్ళిన తర్వాత మనకి ఫస్ట్ ఇంకోండి ఈ నోటిఫికేషన్ అనేది ఒకటి వస్తుంది. ఈ నోటిఫికేషన్ అనేది ఒకటి వస్తుంది. ఈ నోటిఫికేషన్లో వాళ్ళు ఏం మెన్షన్ చేశారంటే, Treasure NFT అనేది యుఎస్ స్టాక్ స్పాక్లో లిస్టింగ్ అవుతుంది అని చెప్పి అనౌన్స్ చేశారు. అండ్ దానికి సంబంధించి విత్డ్రాల్ని ఇంకోటి చూడండి, we have decided to extend the withdrawal time of the platform to within 360 hours from now on. 360 hours అంటే 360 గంటలు, అంటే సుమారు 15 రోజులు. 15 రోజుల తర్వాత ఈ విత్డ్రాల్ సిస్టమ్ అనేది అప్డేట్ అవుతుంది, ఓకేనా? అంటే ఇప్పుడు గత కొద్ది రోజులుగా కొంతమంది పెట్టారు, వాళ్ళకి ఇంకా రాలేదు, అవి వెనక్కి వచ్చేస్తాయి అనుకుంటా. అండ్ ఇప్పుడు కొత్తగా పెడతానికి కూడా మనకి అవకాశం లేదు. 15 రోజుల తర్వాత మాత్రమే ఈ విత్డ్రాలు సిస్టమ్ అనేది అప్డేట్ అవుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు చూస్తే కనుక అసర్స్లోకి వెళ్ళి ఇంకోండి సెట్టింగ్స్లోకి వెళ్ళి మనము ఫస్ట్ ఫస్ట్ మనము TRC20 BEP20 update చేశాము. చాలామంది సీనియర్సు ఈ రెండింటి ద్వారా విత్డ్రాలు పెట్టేశారు, సక్సెస్ అయిపోయినాయి కూడా. చాలామంది చాలాసార్లు విత్డ్రాలు తీసుకున్నారు. కొత్తగా వచ్చిన వాళ్ళు అంటే ఒక మినిమం $100తో కానివ్వండి, $150తో కానివ్వండి, కొత్తగా వచ్చిన వాళ్ళు ఒక $50 అయిన తర్వాత విత్డ్రాలు పెట్టుకుందాము అంటే ఈ పాత పద్ధతిలో విత్డ్రాలు పెడితే గత కొద్ది రోజులుగా విత్డ్రాలు కాలేదు. తర్వాత ఏమైంది, ఈ Solana అని చెప్పి ఒక కొత్త తీసుకొచ్చారు, దీన్ని అప్డేట్ చేశారు. అప్డేట్ చేస్తే ఇంకా టైం పీరియడ్ రాలేదు. అంటే ఇంకో చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను బ్యాక్కి వెళ్ళి ఇంకో చూడండి, ఇంకా 3 గంటల టైం ఉంది, ఇంకా 3 గంటల టైం ఉంది. ఇంకా ఇది వన్స్ మనము ఏదన్నా వ్యాలెట్ అప్డేట్ చేస్తే మనకి 72 అవర్స్ కదా, అది పూర్తవటానికే ఇంకా 3 గంటల టైం ఉంది. చాలామంది ఏమనుకుంటారు, ఈ 3 గంటలు అయిపోయిన తర్వాత నేను Withdraw పెట్టేసుకోవచ్చు, నాకు డాలర్స్ వస్తాయని అనుకుంటారు. కానీ ఇప్పుడున్న పరిస్థితి ప్రకారము నేను ఇందా మీకు చూపించాను కదా, 360 గంటలు, 360 గంటలు అంటే 15 రోజుల తర్వాత మాత్రమే ఈ Withdraw ప్రాసెస్ అనేది అప్డేట్ అవుతుంది. ఓకేనా? అప్పుడు కూడా మళ్ళీ మనము దేని ద్వారా పెట్టాలనేది ఒక క్లారిఫికేషన్. అంటే TRC20 BEP20లు వాడుకోవచ్చా, లేదు అంటే ఓన్లీ ఈ రీసెంట్గా వచ్చిన Solana దీని ద్వారానే చేసుకోవాలా అనే ఒక క్లారిఫికేషన్ అనేది మనకు తెలుస్తుంది. ఈ 15 రోజులు అనేది ప్రతి ఒక్కరూ కూడా వెయిట్ చేయాల్సిందే. ఓకేనా? దీనికి గల ముఖ్య కారణం ఏంటంటే Treasure NFT వాళ్ళు ఇప్పుడు ప్రపంచం మొత్తము ఎటువైపు అయితే అడుగులు వేస్తుందో, ఓకేనా, ప్రపంచం మొత్తం ఇప్పుడు ఎటువైపు అడుగులు వేస్తుంది, క్రిప్టో వైపు అడుగులు వేస్తుంది, క్రిప్టో వైపు అడుగులు వేస్తుంది. వీళ్ళు కూడా Treasure NFT వాళ్ళు కూడా క్రిప్టో వైపు అడుగులు వేస్తూ ఉన్నారన్నమాట. ఓకేనా? సో దానికి సంబంధించి వాళ్ళది ఓను వైట్ పేపర్ రిలీజ్ చేశారు. ఓకేనా? బ్లాక్ చైన్ రెడీ చేసుకుంటున్నారు అండ్ టోకెన్ కూడా అనౌన్స్ చేశారు. అంటే దాని పూర్తి విధానాలు ఇంకా పూర్తి వాల్యూస్ ఇంకా రావాలండి. టోకెన్ కూడా అనౌన్స్ చేశారు. మీరు కావాలంటే వైట్ పేపర్ ఒకసారి చెక్ చేయండి. ఇంకోండి వైట్ పేపర్లో ఇంకోండి Treasure NFT token name వచ్చేసి Treasure NFT token, token symbol వచ్చేసి $TUFT. Block chain వచ్చేసి EVM. EVM అంటే Ethereum virtual machine, EVM block chain. ఓకేనా? Ethereum virtual machine block chain. And total supply చూడండి, ఒకటి పక్కన 9 సున్నాలు ఉంటే 1 Billion, 10 Billion, 10 Billion అన్నమాట. 10 Billion total supply. So అందులో దేని దేనికి ఎంత ఇస్తారు, దేని దేనికి ఎంత ఇస్తారో కూడా ఇక్కడ ఉంది చూడండి. ఎకో సిస్టమ్కి 30, community release 25%, team and advisor ownership 15%, air drop 15%, staking rewards 15%, liquidity proposition 5%. ఓకేనా? 75, 55, 60, 70, 85, 90, 100, 100 దాటిపోయింది. 50 మొత్తము 3 2 5 6 7 8 1 2 3 4 5, 105% అయింది మొత్తం. మేబీ దీంట్లో ఏమైనా చేంజెస్ ఉంటాయేమో. సో ఈ బ్లాక్ చైన్ మొత్తాన్ని రెడీ చేసుకొని, ఓకేనా, మొత్తము సెటరేట్ అవడానికి వాళ్ళకి టైం పడుతుంది. ఎందుకంటే టోకెన్ క్రియేట్ చేసిన తర్వాత ఖచ్చితంగా దాన్ని ఆడిటింగ్ పంపించాలి. ఆ ఆడిటింగ్కి మినిమం ఒక 10 డేస్ టైం పడుతుంది. ఓకేనా? 10 డేస్ టైం పడుతుంది. దాని తర్వాత ఇదంతా సెట్ అయ్యిద్ది అనమాట. ఓకేనా? జనరల్గా ఈ యుఎస్ స్పాక్ ఏంటంటే ఇది ఒక స్పెషల్, ఇది షెల్ కంపెనీ అనమాట. జనరల్గా మనకి గూగుల్లో కనుక మీరు చూసుకుంటే, ఇది చూడండి. జనరల్గా యుఎస్లో ఏంటంటే ప్రైవేట్ కంపెనీస్కి ఇది ఉంటుంది. ఇది స్పెషల్ అక్విజిషన్ కంపెనీ అనమాట. అంటే ఇప్పుడు ప్రైవేట్ కంపెనీ ఉందనుకోండి, ప్రైవేట్ కంపెనీ ఏదైనా ఒక కొత్తగా చేయాలి అంటే దానికి క్యాపిటల్ కావాలి, క్యాపిటల్ రైజ్ చేయాలి. రైజ్ చేయాలంటే మనకున్న అవకాశాలు ఏంటి? ఒకటి మన షేర్స్ని అమ్మటం పబ్లిక్కి ఐపీఓ ద్వారా, అంటే ఇనిషియల్ పబ్లిక్ ఆఫరింగ్, ఐపీఓ అంటారు, ఇనిషియల్ పబ్లిక్ ఆఫరింగ్. ఓకేనా? వాళ్ళకి షేర్స్ అమ్మటం, తద్వారా వచ్చిన క్యాపిటల్తో మనం డెవలప్ చేసుకోవడం, మనం గ్రోత్ చేసుకోవటం, గ్రోత్ చేసుకున్న తర్వాత వాళ్ళకి దానికి సంబంధించిన ప్రాఫిట్స్ అందించటం. ఓకేనా? ఇది ట్రెడిషనల్గా జరుగుతుంది. సో ఈ స్పెషల్ పర్పస్ అక్విజిషన్ కంపెనీ వాళ్ళు, ఈ స్పాక్ వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ప్రాసెస్ అంతా జరగటానికన్నా కొంచెం ఎర్లీగా ఇది పబ్లిక్లోకి తీసుకెళ్ళటానికి సపోర్ట్ అవుతుంది. ఇది ఒక షెల్ కంపెనీ. జనరల్గా షెల్ కంపెనీస్ అంటే మీకు తెలిసే ఉంటాయి, చాలా సినిమాల్లో చూసే ఉంటారు. ఓకేనా? దానికంటూ కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. మరి అట్లా కాదులేండి, యుఎస్ స్టాక్ స్పాక్ అంటే కొంచెము నేమ్డ్ అనమాట. ఓకేనా? దానికి కొన్ని ఫార్మాలిటీస్, కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి, వాటి ప్రకారము చేసుకుంటూ వెళ్ళాలి. ఓకేనా? ఐపీఓ అంటే ఇనిషియల్ పబ్లిక్ ఆఫరింగ్, పెట్టుబడులు అంటారు కదా. మీకు తెలుగులో కూడా చూపిస్తాను. ఇది ఇంకోండి, ప్రైవేట్ కంపెనీ తన వాటాలను మొదటిసారిగా ప్రజలకు విక్రయించి ఈక్విటీ మూలధనాన్ని స్వీకరించడాన్ని పబ్లిక్ ఆఫరింగ్ ఐపీఓ అంటారు. ఓకేనా? ఐపీఓ అంటారు దీన్ని. ఇప్పుడు అప్పుడు ఎప్పుడైతే షేర్స్ వస్తుందో అది పబ్లిక్ డొమైన్లోకి వెళ్ళిపోతుంది కదా, అందరూ పార్టిసిపేట్ చేయొచ్చు. ఇప్పుడు మనకి ఎక్స్చేంజ్ ఉంది కదా, స్టాక్ ఎక్స్చేంజ్లు. ఓకేనా? సో అట్లా వీళ్ళు అందులోకి లిస్ట్ చేసుకొని తద్వారా క్రిప్టో మార్కెట్లోకి అడుగు పెడుతున్నారు. సో ఫర్దర్ డీటెయిల్స్ ఎలా ఉంటాయి అనేది నేను మళ్ళీ మీకు అప్డేట్ చేస్తాను. ఓకేనా? సో ప్రస్తుతానికైతే ఎవరు వర్రీ అవ్వద్దండి. చాలామంది మనసుల్లో ఒక భయం అయితే ఉంది, బట్ స్టిల్ దాన్ని ఒక 15 డేస్ డైలీ మర్చిపోకుండా ప్రతిరోజు ఆ టాస్క్ చేయండి, మర్చిపోకుండా మీరైతే చేస్తూ ఉన్న ప్రాసెస్ చేస్తూ ఉండండి. ఓకేనా? Withdraw ఏం పెట్టొద్దు, పర్మిషన్ 72 అవర్స్ అయిపోయిన తర్వాత కూడా. నెక్స్ట్ ఏ అప్డేట్ వచ్చిందో ఒకసారి చూద్దాం. ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.